తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పాల్గొనబోయే chintalapudi సభలో బాంబు కలకలం అనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే పోలీసులందరూ తనిఖీలు చేయడం కూడా జరుగుతుంది. దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మనం ఈ రోజు అయితే విన్నాము, ఈ రోజు chintalapudi సభ ఉంది కదా చంద్రబాబు నాయుడు గారు, దానికి బాంబు కలకలం అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తను దిగబోయే హెలిప్యాడ్ వద్ద ఏవో సౌండ్స్ గుర్తించినట్లుగా అధికారులు తనిఖీలు చేయడం కూడా జరుగుతుంది. అయితే దీని వెనుక కారణం ఏంటంటారు సార్? అంటే ఎందుకు ఏమైనా ఏమైనా ఎవరైనా అలా పాల్గొ బాంబు పెట్టే ఛాన్స్ ఉందంటారా అసలు?
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అశాంతి, అభద్రత పరిస్థితులకు ఇవన్నీ కూడా అద్దం పడుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రత పైన ఆ పార్టీ నాయకుల్లో, శ్రేణుల్లో ఆందోళన ఉంది. గతంలో కూడా అనేక దాడులు జరిగాయి. ఇప్పుడు ఎన్నికలు తరుముకొస్తున్నాయి. ఇంకా రెండు నెలల్లో ఎన్నికలు ఉంటున్నప్పుడు ఇక్కడ ప్రతిపక్షాల నాయకుల భద్రత ప్రశ్నార్థకంగా మారింది. ఎప్పుడు ఏ దుర్వార్త తినాల్సి వస్తుందో, ఏం జరుగుతుందో అనే కలవరం, కంగారులో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది. దీనిపైన కేంద్రం దృష్టి పెట్టాలి. కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్ను ప్రత్యేకంగా నిశితంగా దృష్టి పెట్టి కానీ దీన్ని ఒక రకమైన ట్రాక్లో పెట్టడానికి అవకాశం లేదు. ఇప్పుడు టీవీ ఫైవ్లో ఇవాళ వచ్చింది ఏంటి, స్క్రోలింగ్స్ చూస్తున్నాం మనం. చంద్రబాబు సభ హెలిప్యాడ్ దగ్గర ఏదో బజర్ సౌండ్ వచ్చింది, అక్కడ ఏదైనా బాంబు ఉండొచ్చు. గతంలో అలిపిరి బ్లాస్ట్ జరిగినటువంటి నేపథ్యంలో చంద్రబాబుకి ప్రత్యేక భద్రత, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఇవన్నీ కూడా ఉన్నాయి, బ్లాక్ క్యాట్ కమాండోస్. కానీ ఆయన భద్రతని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి తగ్గించుకుంటూ వచ్చాడు.
ఓకే.
ఇంతకుముందు ఆర్మ్డ్ పోలీసు ఉండేది, ఎక్కడ ఆయన ఇంటి దగ్గర, ఆ తర్వాత పార్టీ కార్యాలయంలో, ఆయన ఎక్కడికి వెళ్తుంటే అక్కడ క్లోజ్డ్ ప్రాక్సిమేట్ టీమ్స్ ఉండేవి, సిపిటి అంటారు. ఆయనకేంటంటే ఆయనకు ఒక అదనపు ఎస్పీ ఉంటారు, ఒక డి ఇద్దరు డిఎస్పీలు ఉంటారు, ఇద్దరు సిఎస్ఓలు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత తగ్గించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఆయన పైన వరుస దాడులు జరుగుతున్నాయి. మనం చూసాం, నందిగామలో రాళ్ల దాడిలో సెక్యూరిటీ ఆఫీసర్ మధు తల పగిలింది. ఎర్రగొండపాలెంలో రాళ్ల దాడిలో అసలు అక్కడ మంత్రి ఆదిమూలం సురేష్ అసలు షర్టిప్పదీశాడు. షర్టిప్పదీసేసి అసలు అటు ఇటు తిరుగుతా కార్యకర్తలందరినీ రెచ్చగొడతా ఆయన క్యాన్వాయ్ ఎటొస్తోందని చెప్పి పోలీస్ ఆఫీసర్ల నుంచి సమాచారం అతను తీసుకుంటున్నట్టు, అటు మళ్ళిస్తున్నట్టు మనం చూసాం. రాళ్ల దాడులు కురిపించారు, వర్షం అన్నమాట. అక్కడ ఎస్పీజీ స్పెషల్ ఆఫీసర్ తల పగిలింది, కుట్లు పడ్డాయి.
ఇక అంగళ్ళులో జరిగింది మీకు తెలుసు రీసెంట్గానే. అంగళ్ళులో అయితే అసలు ఒక యుద్ధమే జరిగిందనమాట. ఆయన ఏదో అక్కడ మైనింగ్, అక్రమ మైనింగ్ చూడటానికి వెళ్తే వీళ్ళు అక్కడ ఏదో టెంట్ వేసి ఆయనకి ఏదో వినతి పత్రం ఇవ్వటానికి వేసినట్టుగా బిల్డప్ ఇచ్చి ఆయన మీద రాళ్ల దాడి చేశారు ఆ టెంట్లో నుంచి. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం అధినేత ఆయన ప్రాణాలకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది ఎన్నికల్లోపు అనే ఒక భయాందోళనలు ఉన్నాయి.
సార్, అంటే మనం చూసుకున్నట్లయితే మీరు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి ప్రాణహాని ఉంది అని. ఇంతకుముందు చూసుకున్నట్లయితే షర్మిల గారు కూడా ప్రాణహాని ఉంది అని మొత్తానికి తన భద్రత పెంచాలని కోరడం కూడా జరిగింది. అంటే ఎవరున్నారంటారు దీని వెనక, ఎవరి వల్ల ఇలా జరుగుతుందంటారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇక్కడ ఆ రౌడీ మూకలు, ఒక గుండా రాజ్ నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో. క్రిమినల్స్ హెవెన్గా మారింది. అక్కడ ఏంటంటే మాఫియా రాజ్యం నడుస్తోంది. రకరకాల మాఫియాలు కూడా చెప్పారు, sand, land mafia, wine mine mafia. ఇంకా అసలు బీజేపీ పెద్దలు షా, నడ్డా అయితే ఎడ్యుకేషన్ మాఫియా అన్నారు, ఫార్మా మాఫియా అన్నారు. వీళ్ళంతా కూడా ఏంటంటే అక్కడ ఈ దాడుల్ని, ఈ రెచ్చగొట్టే చర్యలు, ఈ ఉద్రిక్తతలు సృష్టిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ మళ్ళా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిది రావాలి, రాకపోతే వీళ్ళందరిపైన మళ్ళా కేసులు, వీళ్ళంతా జైళ్ళకు వెళ్లాల్సి వస్తుందనే ఒక భయంతో ఇప్పుడే భయోత్పాతం సృష్టించే చర్యల్లో పడ్డారు. ఇప్పుడు షర్మిలకి భద్రత లేదు అని చెప్పి మాజీ పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి లెటర్ రాశారు డీజీపీకి. ఏది, ఆమె భద్రత వన్ ప్లస్ వన్కి తగ్గించారు, ఫోర్ ప్లస్ ఫోర్ ఇవ్వండి, ఒక స్పెషల్ ఎస్కార్ట్ వెహికల్ కూడా ఇవ్వమని ఆయన డిమాండ్ చేశాడు. షర్మిలకి భద్రత లేదంటే ఇంక అంతకన్నా హాస్యాస్పదం ఉందా?
ఎస్,
రాజశేఖర రెడ్డి కూతురు, మాజీ ముఖ్యమంత్రి కూతురు, ప్రస్తుత ముఖ్యమంత్రి చెల్లి, అంటే చెల్లికే భద్రత కల్పించలేని అన్న ప్రభుత్వాన్ని మనం ఏమనాలా, ఎలా చూడాలా? అతను అన్న అని చెబుతూ సొంత చెల్లికి భద్రత కల్పించలేకపోతే ఇంకా మిగతా జనాన్ని చెల్లి అని అంటే వాళ్ళు భయపడిపోతారు. ఆయన అసలు ఎవరు, ఎవరిని అక్కన్నా ఎవరు చెల్లన్నా ఆడబిడ్డలు భయపడిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మాణిక్యం ఠాగూర్ ఆందోళన ప్రకటించాడు, విహెచ్ ఇక్కడ తెలంగాణ నుంచి ఆందోళన ప్రకటించాడు. ఎవరు? షర్మిల భద్రత మీద. సాక్షాత్తు రాహుల్ గాంధీయే స్పందించాడు కదా, అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది, కాలకేయులు రాజ్యం వెళ్తున్నారా అని చెప్పి. సునీత భద్రత, షర్మిల భద్రత ఇవాళ చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది. సునీత తెలంగాణ సైబరాబాద్ డీసీపీకి కంప్లైంట్ చేసింది, మొన్న చూసాం మనం. ఏంటి, ఆమె మీ నాన్నకు పట్టిన గతే నీకు పడుతుంది.
ప్రాణహాని ఉందన్నట్టు.
అసలు అదేం మాట అమ్మా? ఆయన్ని నరికి చంపారు, కిరాతక హత్య వివేకానంద రెడ్డి, ఏడు గొడ్డలి వేట్లు, రెండు లీటర్ల బ్లడ్. అలాంటి పరిస్థితుల్లో మీ నాన్నకు పట్టిన గతే నీకు పడుతుందంటే ఆ బిడ్డ మరి ఆడబిడ్డే కదా, ఎవరికైనా ఉంటుంది కదా. ఇప్పటికీ ఆమె నేను జగనన్న అని పిలుస్తా అంటోంది.
మా అన్న కాకుండా పోతాడా, మా రక్త సంబంధం కాకుండా పోతుందా? అతని పరిపాలనలో ఈ పరిస్థితి వచ్చిందంటే ఇప్పుడు షర్మిలకు కూడా అదే మాట అన్నారు. వివేకానంద రెడ్డికి పట్టిన గతే నీకు పట్టుద్దంటే ఆ మాట అన్నదెవరు? ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆ మాట అనొచ్చా?
ఒక పదవిలో ఉండి
వివేకానంద రెడ్డికి పట్టిన గతే నీకు పట్టుద్దంటే నీ ఉద్దేశం ఏదైనా కావచ్చు, ఆయన ఓడిపోయాడు నువ్వు ఓడిపోతావనే ఉద్దేశంతో అతను అన్నా జనంకి ఎలా ఎల్లుతుంది? ఆయన నరికి చంపారు డాష్ డాష్ అంటే భయపెట్టి బెదిరించి మళ్ళా మీరు రాజ్యం వెళ్ళాలని మళ్ళీ పవర్లోకి రావాలనుకుంటే ప్రజలు అవన్నీ చూస్తున్నారు కదా. ఏదైనా సరే పెరగరానంత పెరిగితే ప్రకృతే దాన్ని కొట్టేస్తుంది అనమాట. జీవ పరిణామవాదం ఎవరో చెప్పాడు, డార్వినో ఏదో అంటారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రౌడీ రాజ్యం పెరగకూడనంత పెరిగింది. భూ కబ్జాలు, మైనింగ్ మాఫియా, ఇక ఇవి ఏవి ఈ కిరాయి హంతకులు, ఈ మూకలు. నిన్న తహసీల్దార్నే చంపేశారు. ఎక్కడ? విశాఖపట్నంలో తహసీల్దార్ మర్డర్ అనమాట.
ఎస్
ఒక తహసీల్దార్ని చంపటం ఏంటి? ఇప్పుడు మీరు భూములు రిజిస్ట్రేషను ఏదన్నా ఉంటే మీరు మీరు చూసుకుంటారు.
మాట్లాడుకోవాలి కూర్చొని.
అంటే రియల్టర్స్ ఎలా రక్త వ్యాపారం చేస్తున్నారో ఇక మనకు అర్థమవుతుంది.
ఎస్, అంటే శాంతి భద్రతలు అనేవి అసలు ఆంధ్రప్రదేశ్లో లేవు, మొత్తానికి రౌడీ రాజ్యం నడుస్తుందని మీరైతే అంటున్నారు సార్. అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితేంది, షర్మిల గారు అయితేంది, వాళ్ళకే భద్రత లేదు అంటే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? మనం చూసుకుంటే ఈ సభకి ఇప్పుడు లక్ష లక్షన్నర మంది వచ్చే ఛాన్స్ ఉంది అనుకున్నారు. అంటే వా ఒకవేళ ఏమైనా అలాంటి సిచ్యువేషన్ జరిగితే ఎంతమంది ప్రాణాలు కోల్పోతారు? మామూలు జనాల పరిస్థితి ఏంటి అసలు ఇలాంటి సంఘటనలు ఇలాగే కొనసాగితే?
దీనిపైన కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఈరోజు హైకోర్టు కూడా కామెంట్స్ చేసింది, అక్కడ ప్రజాప్రతినిధులకే భద్రత లేకపోతే వాళ్ళపైనే కేసులు పెడుతుంటే వాళ్ళు కోర్టుకు వచ్చి భద్రత అడుగుతున్నారు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన అతను ఎవరో ఎమ్మెల్యే విషయంలో మాట్లాడుతా ఆ ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారంట, ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారంట అని భయపడుతుంటే ఎమ్మెల్యేలు మాజీ ముఖ్యమంత్రినే జైల్లో వేశారంటే యాభై మూడు రోజులు మాజీ మంత్రులు, డెబ్భై వేల మంది పైన కేసులంట తెలుగుదేశం పార్టీలో. అసలు పవన్ కళ్యాణ్ అయితే రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు ఆంధ్రప్రదేశ్లోకి రావటం కోసం. ఇప్పటంలో జనసేన కార్యకర్తలు ఇళ్ళన్నీ కూల్చేశారు. ఈ పరిస్థితుల్లో రేపటి ఎన్నికలు ప్రశాంతంగా జరగాలి.
జరుగుతాయా అనే క్వశ్చన్ మార్క్ కూడా ఉంది ఇప్పుడు.
ప్రశాంతంగా జరిపించాల్సిన బాధ్యత కేంద్రంది. కేంద్ర ఎన్నికల సంఘం మేల్కోవాలి, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ మేల్కోవాలి. ఇక్కడ ప్రతిపక్ష నాయకుల భద్రతని ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. రేపటి ఎన్నిక ప్రశాంతంగా నిర్వహించి అది ఆ ప్రజా తీర్పు కాలరాయకుండా చూడాల్సిన బాధ్యత కేంద్రంపై ఉంది.
ఎస్ సార్, మొత్తానికైతే మీరు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, కొంచెం అంటే ఇలాంటి చర్యలు జరగకుండా ఎక్కువ భద్రత కల్పించాలని అంటున్నారు.
దేవుడే కాపాడాలి, ఇది ప్రజలు కాపాడాలి.
దేవుడే కాపాడాలా? Okay sir.
ప్రజలే రక్షక భటులుగా మారి వాళ్ళ నాయకులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది. కాపాడాల్సిన బాధ్యత ఇక ఆయన ఎటు చూసుకుంటాడుగా పైన ఉన్న దేవుడు.
సార్, మొత్తానికైతే ఎటువంటి అవా అంటే అవాంఛిత సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా అన్ని జరిగిపోవాలని కోరుకుందాం సార్. Thank you.
నమస్తే.